వెల్కమ్ టు టీబీసీ న్యూస్ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఎన్ఎం ప్రజా ప్రభుత్వంలో అందరికీ సంక్షేమ ఫలాలు అందిస్తామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి గారు స్పష్టం చేశారు మహబూబ్ నగర్ అర్బన్ మండలానికి చెందిన డెబ్బై తొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను క్యాంపు కార్యాలయంలో అందజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో పాటు రైతు రుణమాఫీ రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చామని సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ ఇచ్చామని ఆయన గుర్తు చేశారు ఇల్లు లేని ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆయన చెప్పారు ప్రతి నియోజకవర్గానికి సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయ్యాయని తెలిపారు రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ప్రజా ప్రభుత్వానికి అండగా ఉండాలని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని ఆయన అన్నారు మన పట్టణంలోని మహిళలకు కళ్యాణలక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పదకొండు వందల డెబ్బై తొమ్మిది కళ్యాణలక్ష్మి చెక్కులు ఇక్కడికి పిలిచి క్యాంప్ ఆఫీస్లో ఇవ్వడం జరిగింది ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కళ్యాణ లక్ష్మి ఎప్పటికప్పుడు మేము క్లియర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఆడపిల్ల పెళ్లి చేయడం అనేది ఎంత కష్టమో మాకు తెలుసు చాలా కష్టాలు నష్టాలు కోర్చి మన ఇంట్లో ఆడపిల్లకి పెళ్లి చేసుకుంటాం ప్రభుత్వం తమ వంతు సహాయంగా ఆ పెళ్లి ఖర్చులో కొంత భాగం వాళ్ళకు మళ్ళీ ఒక లక్ష లక్ష నూట పదహారులు తిరిగి ఇస్తూ ఉన్నాం ఇది నిరంతరం సాగే ప్రక్రియ మన మహబూబ్నగర్ పట్టణంలో నియోజకవర్గంలో అందరూ కూడా పేదవారు ఈ సదుపాయాన్ని సౌకర్యాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు అధికారులు కూడా ఎప్పటికప్పుడు ఆన్లైన్లో వస్తున్న ఎంట్రీలను చూసి ప్రతి రెండు నెలలకు ఒకసారి ఆ లిస్ట్ అవుట్ చేసి ఎంక్వైరీ చేసుకొని నా దగ్గరికి లిస్టు పంపిస్తే వాటన్నిటిని చెక్ చేసి నేను ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులను రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది దీనివల్ల పేద కుటుంబాల్లో చాలా ఉపయోగం జరుగుతూ ఉంది పెళ్ళిళ్ళకు చాలామంది అప్పులు చేస్తారు సో దాంట్లో అప్పులు చేసిన వాళ్ళకు కూడా ఒక ఈ లక్ష రూపాయలు వాళ్ళకి ఇస్తే అప్పులో కొంత భాగం తీరుతుంది కాబట్టి ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుంది ఈ కళ్యాణలక్ష్మి చెక్కులు తీసుకున్న ప్రతి తల్లి మమ్మల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తుంది